జమ్మూ కాశ్మీర్ ఎయిర్పోర్టుపై రాకెట్తో దాడికి తెగబడింది పాకిస్తాన్. దీంతో అప్రమత్తమైన భారత సైన్యం సైరన్లతో ప్రజలను అప్రమత్తం చేసింది. అటు జమ్మూ, ఆర్ఎస్పురా, చానీ హిమత్ ప్రాంతాల్లో డ్రోన్ దాడులు చేసింది పాక్. దీంతో జమ్మూలో 5 చోట్ల భారీగా పేలుళ్ల శబ్దం మోతమోగింది. ఇటు అప్రమత్తమైన భారత్ పాక్ డ్రోన్లను కూల్చివేసింది. పాక్ దాడులను ధీటుగా ఎదుర్కొంటుంది. ఈ దాడుల నేపథ్యంలో జమ్మూ నగరం మొత్తం విద్యుత్ నిలిపివేశారు. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని హెచ్చరించారు. ఆక్నూరు, జమ్మూ కాశ్మీర్ నగరాల్లో సైరన్తో ప్రజలను అప్రమత్తం చేసింది ఇండియన్ ఆర్మీ. ఇక S-400 Akash air system activate చేసింది ఇండియన్ ఆర్మీ. రైట్, మరిన్ని డీటెయిల్స్ దత్తు లైవ్ లో అందిస్తారు. దత్తు, చూసాం పాక్ దాడులను భారత్ అయితే ధీటుగా అయితే ఎదుర్కొంటుంది. ఇక S-400 Akash air system activate చేసింది ఇండియన్ ఆర్మీ. ఎలా ఉండబోతుంది?
అని ఖచ్చితంగా పాకిస్తాన్ కి రాత్రి దీపావళి స్టార్ట్ అయిపోయినట్టే, అందులో డౌట్ ఏం లేదు. నరకాసుర వధ ఏదైతే ఉందో ఉగ్రవాదులను ఆల్రెడీ దాదాపు పాకిస్తాన్ లెక్కలు చెప్పింది. మొన్న జరిగినటువంటి ఏదైతే 9 చోట్ల దాడి జరిగిందో దగ్గర దగ్గర 60 మంది వరకు చచ్చిపోయారని పాకిస్తాన్ చెప్పింది. కానీ అసలు లెక్క అయితే కనుక 150 మంది పైన ఉన్నట్టు మనకి సమాచారం ఉంది. అయితే తుది లెక్కలు ఎవరు కూడా బయట పెట్టరు. దానికి కారణం ఏంటంటే ఆ ఆత్మస్థైర్యం కోల్పోకూడదని. హఫీజ్ లాంటోడే ఏదైతే ఇండియాలో నానా మరణ హోమం సృష్టించిన హఫీజ్ లాంటోడు ఇక్కడి నుంచి విమానం హైజాక్ చేసి ఆయన కాందహార్లో విమానం హైజాక్ చేసి తర్వాత అతన్ని తీసుకెళ్లిపోవడం జరిగింది. ఆ బ్లాక్ మెయిల్ చేసి అక్కడి నుంచి నానా రావణ కష్టం చేస్తూ మొదలెట్టాడు. అసలు మరి ఇంట్లో వ్యక్తి చనిపోతే బాధ అంటే ఎలా ఉంటుందో ఒకసారి తెలియాలంటే హఫీజ్కి చూపించాలనుకుంది భారత ప్రభుత్వం, చూపించింది. మొత్తం ఇంట్లో ఉన్న 10 మందిని లేపేయడం జరిగింది. నా కుటుంబ సభ్యులు చంపారు, నన్ను ఎందుకు చంపేయలేదు అనే భావన వచ్చిందంటే బాధ అంటే ఏంటో ఉగ్రవాదికి సైతం తెలిసేటట్టు భారత్ చేసింది. ఇప్పుడు ఉగ్రవాద శిబిరాలపై భారత్ దాడి చేసింది తప్ప ప్రజానికం మీద చేయలేదు. ఈ విషయం పదే పదే చెప్తూ వచ్చింది, ప్రూఫ్స్ కూడా ఇచ్చింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ అయితే మాత్రం ప్రజలను టార్గెట్ చేసే విధంగా జనావాసాల్లో 5 డ్రోన్ దాడులతో దాడి చేయడానికి ప్రయత్నించింది. పాకిస్తాన్ వాడి అని చైనా వస్తువులు ఏ విధంగా ఉంటాయి? యాపిల్ ఫోన్ కొనాలంటే 80,000 ఉంటుంది, కానీ చైనా నుంచి తెచ్చింది 8 రూపాయలకే అవుతుంది. కానీ అది 8 రోజులే పనిచేస్తుంది. ఆ డ్రోన్ కూడా ఎందుకు పనిచేయలేదు? ఎందుకంటే మన వాయుసేన కావచ్చు, రాఫెల్ కావచ్చు, లేకపోతే లేటెస్ట్ టెక్నాలజీ అన్ని తుక్కులేపి పారేసి ఆల్రెడీ. దాంతోపాటు మనకి అందరూ ఏమనుకున్నారంటే పహల్గాం దాడి జరిగిపోయిన వెంటనే ఈవేళ దాడికి చేసేసారు, 26 మందిని చంపేసేసారు, ప్రభుత్వం ఊరుకుంటోంది ఊరుకుంటోంది అనుకుంటారు. ఊరుకోవడం కాదు, వ్యూహార్థం చేసుకోవాలి. ఫస్ట్ అదే సీలో ఏదైతే అండమాన్ నికోబార్ దీవులు అలాగే మాల్దీవులు ఉన్నాయో అక్కడికి సైనిక స్థావరాలు పెట్టింది.
షిప్పులు పోకుండా కంట్రోల్ చేయడం జరిగింది. అలాగే మయన్మార్, అలాగే ఇండోనేషియా ఈ ప్రాంతంలో కూడా ఏదైతే పాక్ జలసంధి అంటారో ఆ జలసంధి కూడా నిఘా పెట్టింది. శ్రీలంక చుట్టూ దాటి వెళ్లకుండా చేసింది. అంటే చైనా ఒకవేళ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే ఈ చైనా ఏదైతే ఉందో ఈ చైనా ఈ కలకత్తా మీదుగా కిందగా బంగాళాఖాతం నుంచి ఆ షిప్పులు వెనక్కి తిప్పుకుంటూ మాల్దీవులు ఇలా వెళ్ళాలి. ఇవన్నీ రాకుండా ముందు కంట్రోల్ చేసింది. నెక్స్ట్ ఏదైతే కంట్రీస్, ఆయిల్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో అరబ్ ఎమిరేట్స్, వాటికి సంబంధించి ఎక్కడ కంట్రోల్ చేసింది. పాకిస్తాన్ ని అష్టదిగ్బంధనం పద్మవ్యూహంలో పెట్టింది. దాని తర్వాత దాడి చేయడం, దాడి అంటే ప్రజల మీద కాకుండా ఆ సైనిక ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఆ యాక్షన్ ప్లాన్ లో భాగంగా కొంచెం లేట్ అవుతూ వచ్చింది. కానీ ముందే చెప్పింది, ఏదైతే పాకిస్తాన్ చేసిన పని ఉపేక్షించే పని లేదు, ఖచ్చితంగా దానికి జవాబు ఉంటుందని చెప్పి ప్రధాని కావచ్చు, సైన్యం కావచ్చు చెప్పింది. ఆ విధంగా చేసుకోవడం వచ్చింది. కానీ పాకిస్తాన్ ఈ రోజు చాలా ఘోర తప్పిదం. ప్రపంచ దేశాలు ఏది కూడా యుద్ధం జరగాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే యుద్ధం జరిగితే దానికి మిత్ర దేశాలు, శత్రు దేశాలు, రకరకాల వాణిజ్యంలో రకరకాల ఇబ్బందులు ఉంటాయి. భారతదేశం కూడా ఫస్ట్ అణ్వాయుధాలు ఉన్నప్పటికీ కూడా మా మీద ఎవరైనా ప్రయోగం చేస్తే మేము ప్రయోగం చేస్తాం, మేము ఉపయోగిస్తే మేము ఉపయోగిస్తాం తప్ప ముందుగా మేము చేయమని చెప్పి భారతదేశం ఒక మాట ఇచ్చింది. ఆ మాటకే కట్టుబడి ఉంది. ఆ విధంగానే ముందుకు పోతుంది. ఇక్కడ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసింది తప్ప పాకిస్తాన్ మీద చేయలేదు. కానీ పాకిస్తాన్ ఇప్పుడు ప్రజారంగాల మీద చేసింది. ఖచ్చితంగా దీనికి ఫలితం రాత్రి సింధూర 2 ఉంటుంది. పాకిస్తాన్ కి దీపావళి మామూలుగా ఉండదు.
దత్తు, మీరు లైవ్లో ఉన్నారు.
10,000 వాలాలు ప్రతి పట్టణంలో జరిగే అవకాశం కూడా ఉంది.
కింద బ్రేకింగ్ రెట్టింపు యుద్ధం చేస్తుంది పాకిస్తాన్ అంతా చూస్తుంది.
ఎందుకంటే కవ్వింపు చర్యలు చేస్తూ చూస్తూ ఊరుకోవడానికి ఈ గత భారతదేశం కాదు, అత్యంత శక్తివంతంగా ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తివంతంగా తయారవుతున్న భారతదేశం ఇప్పుడు చూస్తూ ఊరుకుంటే కనుక ఇంకెప్పుడు ఈ రొట్టెపిట్ట పాకిస్తాన్ లాంటి దేశాలన్నీ కూడా ఊగుతూనే ఉంటాయి.
S-400 క్షిపణులు ప్రయోగం ఇబ్బంది పెడుతుంది మన ఇండియా అని స్కూల్.
ఖచ్చితంగా ప్రీ ప్లాన్ గా కొట్టాలి. ఇంకో విషయం, పాకిస్తాన్ లోనే పాకిస్తాన్ ప్రభుత్వానికి కానీ పాకిస్తాన్ సైన్యానికి కూడా సపోర్ట్ లేదు. దానికి కారణం ఏంటంటే మనం చేసి తప్పుడు పనులకి దేశాన్ని నిందించడం కరెక్ట్ కాదు. మనం ఈ 2-3 రోజుల పాటు ఒక వీడియోలో కూడా చూస్తున్నాం, ఒక మసీదులో ప్రార్థన చేస్తూ ఒక మత గురువు మనం కనుక కానీ దీనికి ఒక కారణం కూడా ఉంది. గత 25 రోజుల క్రితమే ఆ మసీదులో వీడియో వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. మనం కనుక భారతదేశంతో యుద్ధం చేస్తే సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది అని చెప్పి అంటే ఒక్క ముస్లిం సోదరులు కూడా ఎవరు పైకి ఎత్తలేదు సపోర్ట్ చేస్తామని. దాని తర్వాత వారం రోజులకే పెహల్గాం మీద దాడి జరిగింది. అంటే పాకిస్తాన్ సైన్యానికి కావచ్చు, పాకిస్తాన్ ప్రభుత్వానికి కావచ్చు, ఇదంతా దాడి జరుగుతుందని ముందే తెలుసు. వాళ్ళు తెలిసి భస్మాసురాస్త్రంలా వారి నెత్తి మీద వారు చేపెట్టుకున్నారు. ఇప్పుడు అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, రష్యా కావచ్చు, ఆల్రెడీ టర్కీ పాకిస్తాన్కి ఏమని చెప్పింది, మేము సపోర్ట్ చేస్తాం, కానీ లేదు. ఒక చైనా కూడా ముందుకు వస్తుందా? రాదు. పాకిస్తాన్ ఖచ్చితంగా, అంటే చైనా మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ వెనకుండి నడిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కెనడా, ఆ కెనడా వ్యాపార అంశాల కోసం ఉపయోగపడుతుందని. పాకిస్తాన్కి అయితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. హఫీజు 10 మంది కుటుంబ సభ్యులు చనిపోయారని బాధపడుతున్నాడు. నాకు తెలిసింటే రేపు పొద్దుడికి 10 మంది కాదు, ఇంకా 50 మంది ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే వాళ్ళ టెర్రరిస్టులు కావచ్చు. ఈ వార్త ఖచ్చితంగా వింటారు, చెయ్యాలి కూడా. ఎందుకంటే చూస్తూ ఊరుకోకూడదు. అన్యాయంగా ఇది మన పాకిస్తాన్, మన ఆల్రెడీ భారతదేశం ప్రీ ప్లాన్ గా ఉంది, ప్రపంచ దేశాలే హర్షిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే సింధు నది ఒప్పందాలను రద్దు చేసింది. నీ మంచినీళ్ళు చుక్క లేకపోతే ఎవరు ఏం చేస్తారు? ఎన్ని కోట్లు పెట్టినా కొనుక్కునేది కాదు కదా. నెక్స్ట్, ఆ బలూచిస్తాన్కి సంబంధించి అక్కడ ఉన్న ప్రజానికానికి కూడా వారు చేస్తున్న మద్దతు, వారు చేస్తున్న పోరాటానికి మద్దతు ఇచ్చింది. వాళ్ళు పక్కలో బలంలో తయారు, కొంపలో కొంపట్లాగా ఆ వెనకాల నుంచి ఆ పడమర వైపు నుంచి బలూచిస్తాను, ఆ తూర్పు వైపు నుంచి మన ఇండియా, ఈ రెండు కూడా, ఈ రెండింటి మధ్య పాకిస్తాన్ నలగబోతుంది. పాకిస్తాన్ దగ్గర మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక 5-6 రోజుల మించి ద్రవ్యం లేదంటున్నారు. కానీ ఒక్క విషయం, ఒక డొక్కు సైకిల్ తయారు చేయలేని పాకిస్తాన్ అణుబాంబులు ఎలా తయారు చేసింది? దీని వెనకాల చైనా ఖచ్చితంగా అని ప్రధానంగా మన ఇండియాలో ఎవరైనా చదువుకున్న మేధావులు కావచ్చు, లేకపోతే సోకాల్ మేధావి వర్గం అంతా భావిస్తుంది. ఇప్పుడు చైనాని కంట్రోల్ చైనా పాకిస్తాన్ ఆడిస్తుంది. ఈ పాకిస్తాన్ ప్రజలకి, పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలియని విషయం ఏంటంటే చైనా తన అవసరాల కోసం పాకిస్తాన్ వాడుకుంటుంది. ఈ పాకిస్తాన్ లో మిలిటెంట్లు ఏంటంటే మనం ఏదో దాడి చేసాం, 20 మందిని చంపాం అనుకున్నారు, 200 మంది లేచారు. ఇంకా ముందు ముందు చాలా జరిగిపోతుంది. పాకిస్తాన్ మొత్తం తగిన గుణపాఠం చెప్పాలి. మరోవైపు మన ఇండియా అంటే సెక్యులర్ దేశం, పెక్యులర్ దేశం ఇలా చెప్తారు. అన్ని పార్టీలు, ప్రతి రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఒక సైన్యానికి మద్దతుగా నిలుస్తున్నాయి, కాదు నిలవాలి కూడా. ప్రతి ప్రభుత్వం, ప్రతి పార్టీ కూడా సైన్యం వెనక మేము ఉన్నాం. ఈవెన్ ఎందుకు రకరకాలు చేసే అసాదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు కూడా ముందు పాకిస్తాన్ లేపోయింది, ఆయన చేసిన పనులన్నీ తప్పు ఖచ్చితంగా అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే ఆ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దురాఘాతాలని ప్రపంచానికి తెలియజెప్పడంలో కావచ్చు, ప్రజలకి పౌరులకి తెలియపరచడంలో భారత ప్రభుత్వం విజయవంతమైంది. ఇక్కడ పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ లేవు. ఒక్క భారతదేశం, జై హింద్, ఇదే స్లోగన్ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కి నాకు తెలిసి ఈ వేళ నుంచి కాలరాత్రి ప్రారంభమైపోయి దీపావళి ప్రారంభమైపోయింది. భారత ప్రభుత్వం మాత్రం చూస్తూ ఊరుకోదు. ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసామని విత్ ప్రూఫ్స్ తో భారత ప్రభుత్వం ఆధారాలు చూపిస్తూ దాడి చేస్తే జనావాసాల మీద 5 డ్రోన్లు ప్రయోగించింది పాకిస్తాన్. బహుశా ఉన్న డ్రోన్లు అవే ఉంటాయి. రేపు ఈ వేళ రాత్రి నుంచి కాలరాత్రి అయ్యే అవకాశం ఉంటుందని
దత్తు, చూడొచ్చు మనం, భారత్ చేతిలో ఎన్నిసార్లు చావు దెబ్బలు తిన్నా పాకు మాత్రం బుద్ధి రావట్లేదు. ప్రస్తుతం జమ్మూలో ఈ డ్రోన్లు, క్షిపణి దాడులు అయితే ప్రస్తుతం దాడి చేసింది. అంటే నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది మన భారత్ కావచ్చు, లేకపోతే దీనికి ధీటుగా గట్టిగా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
ఖచ్చితంగా భారతదేశం ఆల్రెడీ పాకిస్తాన్ మీద యుద్ధం 20 రోజుల క్రితం నుంచే స్టార్ట్ చేసింది. ఎలా అంటే నీళ్లు ఆపేసింది, తాగడానికి నీళ్లు, వ్యవసాయం లేదు, వ్యవసాయ ఆధారిత దేశం పాకిస్తాన్, 80% భూమి అంతా వ్యవసాయం. నెక్స్ట్ ఇటువైపు ఎలా ఉంటే పక్క నుంచి బలూచిస్తాన్ ప్రజలంతా కూడా మా సెపరేట్ దేశం ఇచ్చేయాలి, మాకు చేయాలంటూ అక్కడ పాకిస్తాన్ సైనికుల్ని పబ్లిక్ గా చెప్పి కాల్చేస్తారు, మట్టు పెడుతున్నారు. మరోవైపు కొన్ని నగరాలను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు. ఆల్రెడీ 6 నగరాల వరకు స్వాధీనం అయ్యని చెప్పేసి మనం వివిధ ప్రసార మాధ్యమాల్లో చూస్తున్నాం. మరోవైపు పాకిస్తాన్కి నీళ్లు ఆగిపోయాయి, విదేశీ వాణిజ్యం ఆగిపోయింది, భారత్ నుంచి వెళ్ళవలసిన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆగిపోయాయి, గగనతలం మూసేశారు. గగనతలం మూసేస్తే గగనతలం ద్వారానే బోల్డు డబ్బులు ఇండియాకి కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు రావచ్చు. ఇండియా అంటే ప్రపంచంలో 4 ఆర్థిక శక్తుల్లో ఒక శక్తిగా ఉంది. అందులో ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే హైయెస్ట్ డిజిటల్ ట్రాన్సాక్షన్ నడిచే ఏకైక దేశం, యూపీఐ ద్వారా నడిచే ఏకైక దేశం భారతదేశం. సో ఎకానమీ పరంగా ఇప్పుడే గ్రోత్ అవుతుంది. కానీ ఇలాంటి సమయంలో మనకి యుద్ధం రావడం కూడా ఒక రకంగా ఇబ్బంది. ఎందుకంటే డెవలప్ అవుతున్న కంట్రీకి యుద్ధం రావడం నుంచి కొంత డౌన్ ఫాల్స్ అవుతాయి. కానీ ఆ సమస్య లేదు. 4 రోజులు 5 రోజుల్లో ఈ యుద్ధం తేలుతుంది, సమస్య ఖచ్చితంగా సెటిల్ అయిపోతుందని చెప్పి మనం అందరం భావించాలి. ఆ విధంగా ముందు మనందరం సైన్యానికి మద్దతు ఇవ్వాలి. పాకిస్తాన్ చేసే దురాగతాలు మామూలుగా కాదు. POK, LOC, line of control అంటారు. LOC means line of control. ఆ LOCలో ఉన్నటువంటి ప్రజల్ని అక్కడ ఉన్న మినరల్స్ కావచ్చు, లేకపోతే ఖనిజాలు కావచ్చు, వీటిని వాడుకుంటుంది. స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రజలకి ఖర్చు పెట్టట్లేదు. 80% వరకు పాకిస్తాన్ వారికి, 10% వరకు వారు ఈ స్థానిక ప్రజలకు ఖర్చు చేస్తారు. ఎన్నో అపారమైనటువంటి ఖనిజాలు, అపారమైనటువంటి ఎన్నో ఖనిజ సంపద ఆ యొక్క LOCలో ఉంది. అది LOC అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ కావచ్చు, లేకపోతే బంగారు గనులు కావచ్చు, విద్యుత్ ప్లాంట్ కావచ్చు, మళ్ళీ ముఖ్యంగా సాఫ్రాన్ అంటే ఈ కుంకుమ పువ్వు అక్కడి నుంచి పెద్ద ఎత్తున పంట వస్తూ ఉంటుంది. ఇలాంటి వాటి ఉపయోగించుకోవడం, LOCలో ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు లేకుండా చేయడం. ఇప్పుడు వారి నుంచి కూడా తిరుగుబడి వచ్చింది. మేము భారతదేశంలో అంతర్భాగంగా ఉంటాం, భారతదేశంలోనే కలుస్తూ ఉంటూ వారిని కూడా వారిలో చైతన్యం తీసుకొచ్చే విధంగా భారత ప్రభుత్వం ఆల్రెడీ స్టెప్ స్టార్ట్ చేసింది. తద్వారా ఏదైతే గతంలో మనం కోల్పోయినటువంటి ఆ పాక్ ఆక్రమిత అదే LOC అని చెప్పుకుంటామో, లైన్ ఆఫ్ కంట్రోల్ అని చెప్తా ఉన్నామో, అది కూడా మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మొన్న ఏదైతే పహల్గాం దాడి తర్వాత నిన్న దాడి చేసినప్పుడు ఆ LOC రేఖను దాటి వెళ్ళి 100 కిలోమీటర్ల వరకు బాంబులు వేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇదంతా ప్రీ ప్లాన్. పాకిస్తాన్కి అయితే మాత్రం పండగ.
అందులో డౌట్ ఏం లేదు. కాళరాత్రి, ఈశరాత్రి, దీపావళి, మనం ఎన్ని పదాలు వాడినా సరే ఖచ్చితంగా రాత్రి నుంచే స్టార్ట్ అవుతుంది. మోడీ సర్కార్కి ఆల్రెడీ సైన్యంలో పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఆల్రెడీ మనం 4-5 రోజుల పాటు లేకపోతే కొద్ది రోజుల పాటు యుద్ధాన్ని ఎదుర్కొంటాం, మీరు సెలవుల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక రండి అని చెప్పేసి ఇక్కడి నుంచి వెనక్కి తీసుకురావడం జరిగింది. అంటే ఇంకొక విషయం ఉంది, ఈ పాకిస్తాన్ అనేది అది కుర్రచేష్టలకి నిదర్శనం ఖచ్చితంగా దేశం. ఇప్పుడు పాకిస్తాన్ కనుక మనం నిన్న దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ దాడి చేయకపోతే ఆ స్థానిక ప్రజలు ఊరుకోరు కొంతమంది. ఎందుకంటే తీవ్రవాదం, మత ఛాందస్వాదం, వారంతా ఈ ఏంటి దాడులు చేయడం, చంపుకు తినడం, ఇదే ఆనందం పొందుతుంటారు. దీనికి వెనకాల ఉన్నటువంటి ఏదైతే మదరసాలు ఉంటాయో వాళ్ళకు కూడా ఆ విధంగానే నూరు పోస్తూ ఉంటారు. అల్లా చెప్పారు, లేకపోతే మనం ఒక మతం గురించి మాట్లాడకూడదు కానీ మత ఛాందసవాదాన్ని ఇచ్చేస్తూ ఉంటారు. ఆ చేసిన వాళ్ళు కూడా ఏంటంటే పాకిస్తాన్ దాడి చేయకపోతే పాకిస్తాన్లో ప్రజలే ప్రభుత్వమే తిరగబడే అవకాశం ఉంది. దానికోసం నామకాహ దాడులు తప్ప పాకిస్తాన్ పూర్తి స్థాయిలో యుద్ధం చేయలేదు, చేయదు, చేసినా సరిపోదు. దానికి కారణం ఏంటంటే వనరులు లేవు, దానికి తగ్గట్టు వారి దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అలాగే మిసైల్స్ కానీ లేకపోతే సైనిక సామాగ్రి లేవు. ఒక చైనా ఇచ్చే మీకు డూప్లికేట్ సరుకు, డూప్లికేట్ ర్యాకెట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మనం చూసుకోవచ్చు, మొన్న నిన్న దాడి చేశాడు మన వాళ్ళు, రాఫెల్ యుద్ధ విమానంతో దాడి చేశారు, రకరకాల లాంచర్లు వేశారు. మరి అంత శాటిలైట్ నిఘా ఉంది ఉన్న దేశం పాకిస్తాన్ కనీసం ఎందుకు అడ్డుకోలేకపోయింది? ఈ రోజు మా 5 డ్రోన్లతో కనుక మన జమ్మూ ఎయిర్పోర్ట్ లో దాడి చేస్తుంటే మన వాళ్ళు తుక్కు లేపు అట్లా ఎందుకు లేపు పారేశారు? మన దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటి? వారి దగ్గర ఉన్న technology China technology, China phone, China సరుకు ఎప్పుడు పనిచేయదు. ఇప్పుడు వాళ్ళు కనిపెట్టలేకపోయారు, తుక్కు తుక్కు అయిపోయింది ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా. మన సోషల్ మీడియాలో కూడా చూస్తాం, ఏంటి మన ఆఫీస్ సార్ ఇంటికి వచ్చి కూల్చేస్తుంది, మన పాకిస్తాన్ ప్రభుత్వం ఏం చేస్తుంది, కాళ్ళు చేతులు ముడుచు కూర్చున్నా అంటూ ఒక వ్యక్తి ఆ బిల్డింగ్ కూలిపోయిన బిల్డింగ్ దగ్గర నుంచి కూడా ఒక వీడియో పెట్టాడు. మన ఇండియాలో జమ్మూ అండ్ కాశ్మీర్ మీద అటాక్ వస్తే 5 డ్రోన్లు వస్తే 5 డ్రోన్లు వచ్చేసేది. ఇప్పుడే మనం మా ప్రసార మాధ్యమాల్లో చూస్తాం, పూర్తి వివరాలు మరి కొద్దిసేపట్లో కూడా వస్తూ ఉంటాయి. అయితే మన దగ్గర అత్యాధునిక టెక్నాలజీ ఉంది, వారి దగ్గర చైనా టెక్నాలజీ ఉంది. చైనా సరుకు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. చైనా నమ్ముకుంటే ఎవరైనా అడ్డంగా ములుగుతాడు. శ్రీలంక మునిగింది, ఆల్రెడీ చుట్టూ నీళ్లు ఉన్నాయి. అదృష్టశాత్తు మోడీ గారు వెళ్ళి ఆయన శ్రీలంక దేశానికి సహాయం చేసి కాపాడారు. ఇప్పుడు శ్రీలంకలో చైనా అడుగుపెట్టి ఎందుకు చుట్టూ మొత్తం పోర్ట్లకి అప్పులిచ్చి లేకపోతే రకరకాల వాటికి అప్పులిచ్చి చైనాని ముంచేసింది. ఇప్పుడు చైనా శ్రీలంకను ముంచేసింది, ఇప్పుడు పాకిస్తాన్ ముంచడానికి ఉంది. దాదర్ పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ ప్లాన్ వేసింది. బలూచిస్తాన్ ప్రజలు దాన్ని గమనించారు, చైనాని తరుగు కొడుతున్నారు, చైనా వాళ్ళు రానియట్లేదు. ఇంక ఏకాగ్గా పాకిస్తాన్ మిగలపోతుంది. పిఓకే పైన కూడా ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన సరిహద్దు ఉంది, అక్కడ కూడా పాకిస్తాన్ కి వ్యతిరేకంగా ఆఫ్ఘనిస్తాన్ పౌరులు పోరాటాలు చేస్తారు. ఎందుకంటే మమ్మల్ని హింస పెడుతోంది, మా దగ్గర ఏదైతే విలువైన సంపద లేకపోతే ఖనిజాలు కావచ్చు, పంటలు కావచ్చు, వీటిని తీసుకుంటాం తప్ప మాకు ఏ విధంగానూ ఉపయోగపడలేదని చెప్పి అటు ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్, ఇండియా ఈ మూడు దేశాల నుంచి పాకిస్తాన్కి ఖచ్చితంగా థ్రెట్ ఉంది. అందులో ప్రత్యక్ష యుద్ధం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇందాక ఏదైతే జమ్మూ ఎయిర్పోర్ట్ మీద డ్రోన్తో దాడి చేయడం ప్రారంభించిందో పాకిస్తాన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. రాత్రికి బహుశా మిగతా ఉగ్రవాద శిబిరాలు కావచ్చు, లేకపోతే మిగతా ఏదైతే అసాంఘిక చర్యలకి అడ్డాగా ఉన్నటువంటి, లేకపోతే మరణ హోమం సృష్టిస్తున్నటువంటి ముష్కరులు ఎవరైతే ఉన్నారో దాదాపు వాళ్ళని కూడా మట్టు పెట్టే అవకాశం ఉండొచ్చు అని.
రైట్ దత్తు, చూస్తున్నాం పాక్ అయితే మొత్తం 8 మిస్సైల్ని అయితే ప్రయోగించింది. ఆ 8 మిస్సైళ్లను మన భారత్ ధీటుగా ఎదుర్కొని కుప్పకూల్చింది. భారత్ దమ్ము చూపించింది. అంటే రేపటి దినం వల్ల ఎలాంటి విపత్తు జరిగినా భారత్ తట్టుకునే ఎదురు దాడికి దిగే అవకాశం ఉందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు వాటిన్నిటికీ సంసిద్ధం అవడం కోసమే కదా ఈ మాక్ డ్రిల్స్ కావచ్చు, లేకపోతే మిలిటరీలో ఏదైతే సెలవులు తీసుకుని ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వెనక్కి రప్పించడం కావచ్చు, లేకపోతే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అరేబియా మహాసముద్రంలో ఆల్రెడీ మాల్దీవులు, మయన్మారు, మళ్ళీనేమో ఇటువంటి ప్రాంతాల్లో నిఘా పెట్టడం, గస్తీ ఏదో వాటర్ అంటే భారత అంతర్జాతీయ బోర్డర్ ఏదైతే ఉందో జలాల్లో అక్కడ బ్రేక్ చేయడం, అటు మరోవైపు శ్రీలంక దగ్గర ఉన్న పాక్ జలసంధి వద్ద నిఘా పెట్టడం, దాని కారణం చైనా రాకుండా ఉండడం, వీటన్నిటికీ భారత్ ఏం చేసిందంటే ఈ దాడి పహల్గామ్ దాడి తర్వాత యుద్ధం తప్పనిసరి అని భారత్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసింది. ఆ నేపథ్యంలో ఆ పహారా ఏదైతే ఉందో వాటిని సెట్ చేసుకుని ప్రీప్లాన్డ్ యాక్షన్ తీసుకుని సైనికులకి పూర్తి సమాచారం ఇచ్చి ప్రజలను సంసిద్ధం చేసి రెడీ అయింది. ఈ 4, 5, 8 లేకపోతే డ్రోన్ క్రాకెట్లు లాంచర్లు అయితే పాకిస్తాన్ భారతదేశం దగ్గర సత్తా రాత్రి మనం చూస్తాం, అందులో డౌట్ ఏం లేదు. సైనికులు కూడా చాలా కసిగా ఉంది. ఎప్పుడో మన దగ్గరికి వచ్చి ముంబై దాడి చేసి వందల మంది చంపిపోయి దాని తర్వాత గోకుల్ చాట్ హైదరాబాద్, మనం ఉన్నటువంటి హైదరాబాద్ లో లుంబిని పార్క్ ఇంతమంది చంపేసిన తర్వాత యాక్షన్ చేయలేదు, తీసుకోలేదు భారతదేశం. దానికి కారణం అంటే అప్పటి చేతగాని ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే ఏమైనా చేస్తే మనకి రకరకాల యునైటెడ్ నేషన్ నుంచి కావచ్చు, లేకపోతే వివిధ ప్రపంచ దేశాల నుంచి మనకి రకరకాల సమస్యలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఎందుకని చెప్పి తోక ముడుచు కూర్చుంది. ఎందుకంటే అప్పుడున్న ఈక్వేషన్స్ వేరు, ఆర్థిక పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, లేకపోతే ఇతర ఇతర విషయాలను చూసుకుంటే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు స్థిరమైన ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఏదైనా ఒక 15 సంవత్సరాలు బట్టి 12, 13 సంవత్సరాలు బట్టి స్థిరమైన ప్రభుత్వం ఉంది, పూర్తి మెజార్టీతో ఉంది. దీంతో ఏ యాక్షన్ ప్లాన్ తీసుకున్నా ఖచ్చితంగా ప్రజల నుంచి సహకారం ఉన్నట్టే లెక్క. ప్రభుత్వానికి కూడా ఒక గట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి ఇంత పూర్తి స్థాయిలో మనం ఉన్నాం కాబట్టి ప్రజలు కోరుకుంటుంది, ప్రజల మీద అన్యాయంగా దాడి చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలని చెప్పి ప్రభుత్వానికి ఉంటుంది. ఆ టైం వచ్చింది. ఇదే సమయంలో అనవసరంగా కయ్యానికి బాగా దూరిందనే చెప్పొచ్చు. ఎందుకంటే మూల ఆర్థిక మాంద్యంతో కొట్టుకుంటుంది, నిత్యావసర వస్తువులు దొరకట్లేదట, నీళ్లు దొరకట్లేదట, వాళ్ళు తినే గోధుమ పిండి కేజీ దగ్గర దగ్గర 200 రూపాయలు, 50 రూపాయలు, 300 రూపాయలు అని చెప్పి మన సోషల్ మీడియాలో చూస్తున్నాం. మనం చెప్పింది కాదు, ప్రతిదీ చాలా ఖరీదుతో చాలా ఇబ్బందులు పడుతున్నారట. ఇట్లాంటి సందర్భంలో తినడానికి తిండి లేనాడికి, పౌడర్ రాసుకోవడానికి కనీసం ఏ ఇబ్బంది పడుతున్న సందర్భంలో యుద్ధం అవసరమా? యుద్ధం కాదు. ఈ టైంలో చక్కగా మంచిగా ప్రవర్తించాలి. మంచిగా ప్రవర్తించడానికి కూడా పాకిస్తాన్ చేయలేని పరిస్థితి. దానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు మొన్నటి వరకు అమెరికా పాకిస్తాన్ వాడుకుంది. ఆ పాకిస్తాన్ వాడుకుంటే ఆ పాకిస్తాన్ లో తయారైనటువంటి, పాకిస్తాన్ లో తలదాచుకున్న బిన్ లాడెన్ వెళ్ళి అమెరికాలో లేపాడు 2011 దాడులు. ఆ తర్వాత అప్పటి నుంచి అమెరికా, అప్పుడు అమెరికా ఏం చేసింది, పాకిస్తాన్నే వాడుకుని పాకిస్తాన్లోనే ఉంటూ లాడెన్ మొదలెట్టింది. దాని తర్వాత ఏదైతే మన జో బైడెన్, మన ట్రంప్ ముందు అధ్యక్షుడు ఉన్నాడో, ఆ జో బైడెన్ వచ్చిన తర్వాత ఇది కంట్రోల్ చేశారు. పాకిస్తాన్ ప్రోత్సహించడం అంటే కరెక్ట్ కాదు, ఇది ఉగ్రవాద దేశం, దీని మీద ఆంక్షలు విధించాలి, దీంతో మనం మిత్రత్వం చేసామంటే ఇది మనకే ఇబ్బంది, లాడెన్ చూసాం కదా. ఆ నేపథ్యంలో అమెరికా కూడా దూరం అయిపోయింది. ఒక్క చైనా మాత్రమే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. చైనా మొత్తం అప్పుడిచ్చి పాకిస్తాన్ చుట్టూ ముట్టేసింది. ఇప్పుడు పాకిస్తాన్ లో కొనుక్కోవడానికి వెళ్ళి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అంటే నేనేదో మానసికంగా చెప్పాలి కాదు, మనం మన ఉద్దేశం మానసికంగా చెప్పాలి. మన స్థాయి ఉంటుంది కదా, మన స్థాయి లేనివాడు భారతదేశంలో యుద్ధం ఎక్కడ చేస్తారు? నాకు తెలిసి 5-6 డ్రోన్లు 8 డ్రోన్లు వచ్చాయి కదా, ఇంకొక మహా అయితే ఇంకో 2-3 రోజులు వస్తాయి, తర్వాత వచ్చేది ఏముండదు. ఈసారి మాత్రం భారతదేశ ప్రభుత్వం, మన ప్రభుత్వానికి మనం అందరూ సపోర్ట్ చేస్తాం. మనం ప్రజలం, మనతో పాటు యావత్తు 145 కోట్ల ప్రజానికం అంతా కూడా సైన్యానికి పూర్తి మద్దతుగా ఉంది. ఎందుకంటే మనకి హానికరం చేస్తే చూస్తూ ఊరుకోకూడదు. సైన్యం చేయవలసిన పని అదే కదా. ఇప్పుడు అదే పనిలో ఉంది. 100% ప్రభుత్వానికి తారతమ్య భేదం లేకుండా అన్ని పార్టీలు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని ప్రజలు అందరూ ఫుల్ మెజారిటీ మద్దతు ఇస్తున్నారు. మెజారిటీ కదా, 100% మద్దతు ఇస్తున్నారు. ప్రభుత్వం కూడా యథేచ్ఛగా ముందుకెళ్ళాలి. పౌరులు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఇంకా పాకిస్తాన్ అంటారా, ఆ దేశానికి ప్రజల నుండి ఆ ప్రభుత్వానికి మద్దతు లేదు, వాళ్ళు చేసేది ఏం లేదు. అంటే మనం తక్కువ అంచనా వేయకూడదు. అలా అని చెప్పి శత్రువుని తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళు ముందే ఆల్రెడీ చెప్పారు, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము వాటి మీదే చేస్తాం.
Right
వాళ్ళు అణ్వాయుధాలు ఉన్నా మనకేం పర్లేదు, దాన్ని గుర్తించగల అత్యాధునిక శక్తి మన దగ్గర ఉంది. వాళ్ళ అణ్వాయుధం గాలిలో ఉండగానే దాన్ని కొలాప్స్ చేసే శక్తి కూడా ఉందని చెప్పేసి మనం మనకి మనం సమాచార మాధ్యమాల్లో చూస్తుంటాం, మనం రకరకాల స్టడీస్ లో తెలుసుకుంటుంటే ప్రజలు భయపడవలసిన పని లేదు. ప్రజలైతే ప్రభుత్వానికి, సైన్యానికి పూర్తి మద్దతు అందించాలి. పాకిస్తాన్ భరతం పట్టాలి. పాకిస్తాన్ అంటే ఒక సామాజిక వర్గం కాదు, ఉగ్రవాదులను తయారు చేస్తుంది కాబట్టి ద్వేషం. ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్ ఇప్పుడు వెళ్ళేస్తే వీరందరూ కూడా ప్రపంచానికే ముప్పు. ఇప్పుడు చైనాకు ముప్పు, ఆల్రెడీ అమెరికా బాధితురాలే, మనం ఏం చెప్పక్కర్లేదు. అందుకోసం ఏంటంటే ఏకైక ఇస్లామిక్ కంట్రీ ఉగ్రవాదులు తయారు చేస్తుంది. ఆల్రెడీ భారతదేశం కూడా ఆ ఆస్పెక్ట్ లోనే ఏదైతే అప్పు పుట్టకుండా, లేకపోతే ఎక్కడ ఎవరు అప్పు, ఏ బ్యాంక్ అప్పు, ఏడీబీ నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర బ్యాంకులు ఏది ఇచ్చినా సరే ఇది ఉగ్రవాదానికి ఖర్చు పెడతారు తప్ప ప్రజల అభివృద్ధికి, దేశ అభివృద్ధికి వీరు ఖర్చు పెట్టట్లేదు. ఇవ్వద్దని చెప్పి ఆర్థికంగా బ్లాక్ చేసింది, దౌత్యపరంగా బ్లాక్ చేసింది, నీళ్లు ఇవ్వకుండా సింధు జలాలు కావచ్చు, లేకపోతే ఇతర వాటిని కట్ చేసింది. నెక్స్ట్ వైమానిక పరంగా కట్టడి చేసింది. మన దగ్గర అత్యాధునిక శాటిలైట్లు ఉన్నాయి, ఏదైనా పసిగట్టి సత్తా ఉంది. నెక్స్ట్ జల మార్గాన్ని ఇచ్చేసింది, అష్ట దిగ్బంధనం చేసింది. పాకిస్తాన్ 2-3 వేయచ్చు, ఏ వేసినా దాన్ని కనిపెట్టగల సత్తా మన దగ్గర ఉంది. మరోవైపు ఆల్రెడీ మాక్రెల్లో ఒకటి చెప్పారు, ఏదంటే నైట్ మొత్తం మన మీద దాడులు జరిగినప్పుడు మొత్తం లైట్లు ఆపండి, బ్లాక్ నైట్ చేయండి, చేసి మనం ఎక్కడున్నామో ప్రత్యర్థులు తెలియకుండా
Thanks చెప్పు, thanks చెప్పు. బండా రామ్మోహన్ లైన్లోకి వస్తున్నాడు.
రైట్ దత్తు.
అదొక.